హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి 4 to 5 ఇయర్స్ బేబీకి ఫ్రాక్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం చూద్దాము. ఈ విధంగా 2 పీసెస్ అనేది నేను తీసుకున్నాను. ఈ విధంగా 2 పీసెస్ తీసుకున్న తర్వాత ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్ అనేది తీసుకున్నాను. ఇలాగ వెడల్పు వచ్చేసి 9 ఇంచెస్, పొడవు వచ్చేసి 16 ఇంచెస్. ఇలాగ 16 ఇంచెస్ పొడవు. ఇలాగ 2 పీసెస్ అనేది తీసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత దీనిని ఇలాగా 4 లేయర్స్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఫోల్డింగ్ వచ్చి మన వైపు పెట్టుకోవాలి. ఓపెన్స్ 4 కూడా మనకి ఎదురుగా పెట్టుకోవాలి. ఇలాగ 5 ఇంచెస్కి ఒక మార్క్ అనేది చేసుకోవాలి. 5 ఇంచెస్కి మార్క్ చేసుకున్న తర్వాత కిందకు కానీ 5 ఇంచెస్ పొడవు అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్ అనమాట. ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్ అనేది వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఒక బాక్స్ లాగా గీసేసుకొని ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 7.5 ఇంచులకు అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. 7.5 ఇంచులకు అనేది మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా 7.5 ఇంచులకు మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి స్కేల్తో ఈ విధంగా ఒక లైన్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ ఆర్మ్ డౌన్ దగ్గర ఒక రౌండ్గా షేప్ అనేది ఇచ్చేసేయాలి. ఈ విధంగా రౌండ్గా షేప్ ఇచ్చేసేయాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్ని డ్రా చేసుకున్నాము. నెక్ ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాము. నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచులకు అనేది నేను తీసుకున్నాను. మిగిలిన 3 ఇంచులు కూడా షోల్డర్కి అనేది వెళ్ళిపోతుంది. ఈ విధంగా కిందకు వచ్చేసి నెక్ డీపు 3 ఇంచులకు అనేది పెట్టుకున్నాను. కరెక్ట్గా 2 ఇంచులు అనేది సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక బాక్స్ లాగా గీసుకునేద్దాము. ఇలాగ బాక్స్ లాగా గీసుకునేసిన తర్వాత దీంట్లో ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను. మీరు ఏమైనా మోడల్ కావాలనుకుంటే మోడల్ పెట్టుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ మాత్రం పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని కట్ చేసేసుకోవాలి. ఇది ఎలా అయితే డ్రా చేసామో అలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ లైన్ పైన కానీ ఇది కట్ చేసేసేయాలి. ఈ నెక్ని కానీ కట్ చేసేసుకున్నాము. మోడల్ అనేది పెట్టుకుంటే అది పెట్టుకోవచ్చు, అది మీ చాయిస్. మీకు ఏమైనా అలాగా కావాలనుకుంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా రెండు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇందులోనే ఒకేసారి 2 పార్ట్స్ అనేది మనం కటింగ్ చేసేసుకున్నాము. ఈ విధంగా వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి దీనికి ఒరిజినల్ క్లాత్ని సేమ్ ఇలాగే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ ఎక్స్ట్రా ఉండేలాగా ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ రైట్ సైడ్ పైకి పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఆర్మ్ డౌన్ అనేది ఇన్విజిబుల్ అనేది వచ్చేస్తుంది. ఇన్విజిబుల్గా స్టిచ్ చేసేసుకున్నాము. మళ్ళీ ఎమ్మింగ్ పట్టి అదేం లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత నెక్ కానీ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగా నెక్ కానీ ఒక పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ చేసేసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర మాత్రం స్టిచ్చింగ్ అనేది చేయకూడదు, షోల్డర్ దగ్గర వదిలేసేయాలి. ఈ విధంగా నెక్ దగ్గర స్టిచ్ చేసుకోవాలి రౌండ్గా.
ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత వచ్చేసి ఈ షోల్డర్ దగ్గర అనేది స్టిచ్చింగ్ అనేది చేయకుండా మళ్ళీ ఇక్కడ ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకునేసేయాలి. చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కానీ కటింగ్ చేసేసేయాలన్నమాట. ఇదంతా వేస్ట్ క్లాత్, దీన్ని కట్ చేసేసేయాలి నీట్గా. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా మోడల్స్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏమైనా డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఐడియాస్ వచ్చినా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను వీడియో అనేది చేసి పెడతాను. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి దీన్ని ఆపోజిట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఆపోజిట్ చేసేసుకోవాలన్నమాట. నీట్గా ఆపోజిట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా దీనికి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం టాప్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఎలా ఉందో అలాగా మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేసేయాలన్నమాట. ఒక పావు ఇంచు వెడల్పుతో షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. అలాగే ఇలాగా బాడీ పార్ట్కి కానీ మొత్తం జాయింట్ అనేది చేసేసేయాలి. మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. చేసేసిన తర్వాత ఈ వేస్ట్ క్లాత్ అంతా కూడా కటింగ్ అనేది చేసేసేయాలి. ఈ వేస్ట్ క్లాత్ అంతా కూడా కట్ చేసేసేయాలి. చేసేసిన తర్వాత సేమ్ ఇలాగే ఇంకొక పార్ట్ కానీ స్టిచ్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. సేమ్ మొత్తం ఇలాగే స్టిచ్ చేసేసుకున్నాము. బ్యాక్ పార్ట్ని కానీ చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి కింద ప్రిల్స్ పెట్టేసుకొని ఫ్రాక్ ఇలాగా ప్రిల్స్ పెట్టేసుకొని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. పొడవు వచ్చేసి 16 ఇంచులు అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ పైన వచ్చేసి ఇది వచ్చి 17.5 ఇంచులు అనేది ఉంది ఫోల్డింగ్ పైన, అంటే 25 ఇంచులు అనేది వస్తుంది మొత్తం పొడవు. ఫోల్డింగ్ లేకుండా 25 ఇంచులు అనేది వస్తుంది. అలాగా ఈ రెండు పీసులు అనేది ఈ విధంగా తీసుకోవాలి. 25 ఇంచులు 25 ఇంచులకి ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ అనేది కట్ చేసుకోవాలి. అలాగా 2 ఇంచులు తీసుకోవాలన్నమాట. ఇలాగా ఇప్పుడు వచ్చేసి ప్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకున్నాము. లైనింగ్ తీసుకున్న తర్వాత లైనింగ్ పైన ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని కలుపుకొని ఇప్పుడు ఇలాగా ప్రిల్స్ పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. రెండింటిని కలిపేసుకొని ఇలాగా ప్రిల్స్ పెట్టేసుకోవాలన్నమాట.
ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. మీకు ఇలాగా చేతితో పెట్టుకోలేమనుకుంటే మీరు చిన్నది స్క్రూ డ్రైవర్ కానీ అలాగా యూస్ చేసుకొని కానీ పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. లేదంటే ఫస్టే మీరు మార్క్ చేసేసుకొని కానీ పెట్టుకోవచ్చు, అది మీ కంఫర్ట్. నేనైతే ఇలాగా హ్యాండ్తో పెట్టేస్తున్నాను. ఇలాగా మొత్తం పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక దాన్ని కానీ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద వచ్చేసి ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసుకొని అంచులు ఎలా స్టిచ్ చేసుకుంటామో అలాగా స్టిచ్చింగ్ అనేది చేసేసేయాలి. కింద ఇలాగా స్టిచ్ చేసేసేయాలి. మీరు జిగ్జాగ్ చేసుకునేట్టుగా ఉంటే జిగ్జాగ్ చేసుకోవచ్చు, లేదు వైర్ వేసుకుంటే వైర్ కానీ వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ విధంగా కుట్టే కుడుతున్నాను. నా దగ్గర అయితే ఆప్షన్ లేదు కాబట్టి ఈ విధంగా మొత్తం లాస్ట్ వరకు కుట్టుకునేసేయాలి. సేమ్ ఇలాగే ఇంకొకటి కానీ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మీకు ఇంకేమైనా మోడల్ కావాలి అనుకుంటే 1 ఇయర్ బేబీకి కానీ 2 ఇయర్స్ బేబీకి కానీ, లేదా ఏజ్ ఎంతైనా సరే మీరు ఏజ్ మెన్షన్ చేసి నాకు కమెంట్ చేసినా కానీ నేను స్టిచ్చింగ్ చేసి మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా ఇంకొక దాన్ని కానీ స్టిచ్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది రెండు చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ని తీసేసుకొని బ్యాక్ పార్ట్కి వచ్చేసి బ్యాక్లో కొంచెం ఓపెన్ అనేది పెట్టుకున్నాము. చూడండి 2.5 ఇంచుల పొడవు అనేది ఓపెన్ పెట్టుకున్నాము. అలాగే ఒక ఇలాగా మిడిల్లో ఒక లైన్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి క్లాత్ 3 ఇంచుల పొడవు, 2 ఇంచుల వెడల్పు అనేది ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ విధంగా దీన్ని ఈ విధంగా పెట్టేసుకొని మిడిల్లోకి ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా స్టిచ్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇక్కడ నీడిల్ కిందకు పెట్టేసి మళ్ళీ ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. మొత్తం 3 స్టిచ్చెస్ అనేది వస్తుంది. ఇటువైపు అటువైపు 2 స్టిచ్చెస్ అనేది ఉంటాయి. మిడిల్లో కటింగ్ అనేది చేసేస్తాను. ఎందుకంటే మీకు ఇలా చెప్తున్నాను, కదిలిపోతూ ఉంటుంది కదా క్లాత్ అనేది, అలా కదలడం వల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతారు బిగినర్స్ అనేది. అలా కాకుండా నీట్గా మంచిగా రావడం కోసం ఇలాగా నేను అనేది చూపించాను. ఇలాగా వేసేసుకున్న తర్వాత మిడిల్లో ఉన్న కుట్టుని కట్ చేసేసేయాలి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడ కట్స్ సైడ్లో కట్స్ ఇచ్చేసుకోవాలన్నమాట. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయాలి. ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడికి కింద మిడిల్లోకి వచ్చేసరికి మిడిల్లో ఈ నీడిల్ అనేది కిందకు పెట్టుకొని తిప్పుకోవాలి. ఎక్కడైనా మనకి మూలలు అనేది వస్తే నీడిల్ అనేది కిందకు పెట్టుకొని తిప్పుకోవాలన్నమాట. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి నీడిల్ కిందకు పెట్టేసుకొని ఈ విధంగా తిప్పేసుకోవాలి. నీడిల్ని మాత్రం ఏమీ చేయకూడదు, మనం క్లాత్ని తిప్పుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని సర్దుకునేసి ఈ విధంగా తిప్పుకొనేసేయాలన్నమాట.
పైన రఫ్ ఇచ్చేసేయాలి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా అనేది కుట్టుకునేసేయాలి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి దీని పైన ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్ అనేది చేసేసుకున్నాము. ఇలాగా షోల్డర్ జాయింట్ చేసేసుకున్నాము. షోల్డర్ జాయింట్కి 2 కుట్లు అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది టైట్గా. కాబట్టి నేను 2 స్టిచ్చెస్ అనేది వేస్తున్నాను. మీరు కూడా 2 స్టిచ్చెస్ వేసుకోండి. ఈ విధంగా ఇంకో వైపు కానీ సేమ్ అలాగే 2 స్టిచ్చెస్ని వేసుకోవాలి. ఇటువైపు కానీ ఈక్వల్గా పెట్టుకొని 2 స్టిచ్చెస్ అనేది వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది రైట్ సైడ్కి ఇలాగ ఓపెన్ చేసేసుకొని దీనికి అటాచ్ చేసేసుకోవాలన్నమాట. మనము ఇలాగ ప్రిల్స్ పెట్టి పెట్టుకున్నాం కదా పక్కన, దీనిని అటాచ్ చేసేసుకోవాలి. ఇలాగా అటాచ్ చేసేసుకోవాలి. నీట్గా సర్దుకుంటూ ఈ లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా సర్దుకుంటూ ఈ నీడిల్ కిందకి అనేది రాకుండా క్లాత్ నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత అలాగే సేమ్ ఇంకొక వైపు కానీ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగే ఇంకో వైపు కానీ స్టిచ్ చేసుకున్నాము. చూసారా ఎంత బాగుంది కదా, ఎంత నీట్గా వచ్చింది. అలాగే ఇంకో వైపు కానీ స్టిచ్ చేసేసుకోవాలి. ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. మనకి ఎన్ని స్టిచ్చెస్ కావాలి అనేది అన్ని స్టిచ్చెస్ వేసుకోవాలన్నమాట. ఇలాగా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైడ్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఇలాగా సైడ్ అనేది జాయింట్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి, మనకి బేబీ హ్యాండ్ బట్టి గ్యాప్ అనేది వదులుకోవాలి. బేబీ హ్యాండ్ పట్టే విధంగా ఒక హాఫ్ ఇంచ్ కిందకి ఇంకా కొంచెం లూజ్గా పెట్టేసుకుని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. మనకి ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని కుట్లు అనేది వేసుకోవాలి. నేను అయితే గన 2 మాత్రమే వేస్తున్నాను. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకా మీరు వేసుకోండి. ఎలాగో 2 స్టిచ్చెస్ అనేది వేసాను. అలాగే ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని ఎలా అటాచ్ చేయాలో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ని ఫస్ట్ వచ్చేసి అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా అంచు మనం ఎలాగైతే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటామో అలాగా ఇలాగా రౌండ్గా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని జాయిన్ చేసేద్దాము. సేమ్ అలాగే ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే ఎలా స్టిచ్ చేసామో అలాగే సేమ్ జాయిన్ చేసుకోవాలి. ఇంకో వైపు కానీ ఇలాగే జాయిన్ చేసుకునేస్తే సరిపోతుంది.
ఇంకో వైపు కానీ ఇలాగే జాయిన్ చేసేసుకున్నామా. జాయింట్ అయిపోయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఆపోజిట్ చేసేద్దాము డ్రెస్ని. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, బాగుంది కదా. మీకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉందో డ్రెస్ మీకు నచ్చినట్లయితే.